మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. తెలుగు సినిమా ఇండస్ట్రీలో Harish Shankar Harish Shankar తనదైన రీతిలో వరుస సినిమాలు చేస్తూ ముందుకు దూసుకెళ్తున్నాడు. ఇక ఆయన ప్రస్తుతం Mr Bachchan సినిమాను షూటింగ్ మొత్తాన్ని పూర్తి చేసే పనిలో తను బిజీగా ఉన్నట్టుగా తెలుస్తుంది. ఒక ఐటమ్ గర్ల్ ను తీసుకొని సంగ్ చేయించే ప్లాన్ చేస్తున్నాడట. అయితే ఆ ఐటెం సాంగ్ లో ఎవరిని తీసుకోవాలనే దాని మీద Harish Shankar ఇప్పటివరకు అయితే ఒక నిర్ణయానికి రాలేదు. ఇక అందులో భాగంగానే ఆయన పలు రకాల హీరోయిన్లను చూస్తున్నట్టుగా తెలుస్తుంది. ఇక మొత్తానికైతే యానిమల్ సినిమాతో తనకంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపును తెచ్చుకున్న Tripti Dimri Tripti Dimri ని ఈ సినిమాలో హీరోయిన్ గా తీసుకోబోతున్నట్టుగా తెలుస్తుంది. ఇక ఆమె అయితే అనిమల్ సినిమా Animal Movie లో కొంచెం బోల్డ్ గా నటించింది కాబట్టి ఈ సినిమాలో తను ఇచ్చిన ఎక్స్ప్రెషన్స్ కి యూత్ ఎక్కువ కనెక్ట్ అవుతారనే ఉద్దేశ్యంతోనే తనని ఈ సినిమాలో తీసుకుంటున్నట్టుగా తెలుస్తుంది. ఇక మొత్తానికైతే ఏది ఇప్పుడు తనని తాను ప్రూవ్ చేసుకున్నట్లయితే ఇక నెక్స్ట్ మరికొన్ని సినిమాల్లో కూడా తనకు హీరోయిన్ గా అవకాశాలు వచ్చే ఛాన్స్ అయితే ఉన్నాయి. ఇక ఈ సినిమాలో తను చాలా జాగ్రత్తగా చేసినట్లయితే ఆమెకి మరిన్ని అవకాశాలు వస్తాయని చెప్పడం ఎంత మాత్రం అతిశయోక్తి లేదు. చూడాలి మరి ఈ సినిమాతో ఆమె ఎలాంటి ఒక సక్సెస్ ను అనుకుంటుందో. ఇక ఈ సినిమాలో ఉన్న చాలా మంది నటులు ఈ సినిమా కోసం డేట్స్ ఎక్కువగా కేటాయించినప్పటికీ ఈ సినిమాను భారీ స్థాయిలో తీయడానికి దర్శకుడు Harish Shankar కూడా చాలా వరకు ప్రయత్నం అయితే చేస్తున్నాడు. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.